ప్రభుత్వ వైద్య కళాశాలలను పీపీపీ విధానాల్లోకి మార్చే ప్రయత్నాలను విరమించుకోవాలని కోరుతూ విశాఖ జగదాంబ సెంటర్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో గురువారం కార్యక్రమం చేశారు ఈ కార్యక్రమంలోని సిపిఐ విశాఖ జిల్లా సమితి కార్యదర్శి మాట్లాడారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే కట్టిందో ఆ మెడికల్ కాలేజీని పీపీపి పద్ధతిలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పది మెడికల్ కాలేజీలని ఇచ్చేయడానికి అనేది ప్రయత్నం చేస్తున్నారు దీన్ని రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోనే దీన్ని నడిపించాలని ఆలోచనతోటి ఈరోజు జగదంబ సెంటర్ దగ్గర నిరసన కార్యక్రమం పెట్టాం ప్రధానంగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలో ఈరోజు ప్రైవేటు అనేది జపం చేస్తూ ముందుకు పోస్తున్న పరిస్థితి అనేది ఉంది ఈరోజు మెడికల్ కాలేజీలు ఇక్కడ ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండడం వల్ల మెడికల్ కాలేజీలు అనేది ఈ రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల సీట్లు అనేవి వస్తాయి ఈరోజు ప్రైవేట్ వాడికి ఇస్తే ఈ రెండు వేల ఎనిమిది వందల సీట్లు అనేది పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది మరి పేద మజిదర కుటుంబీకులు చదువుకోవడానికి కూడా అందరిని ద్రాక్షగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేది వ్యవహరిస్తుంది ఉన్న మీరు పీపీపీ పద్ధతిలో ఏవైతే పది మెడికల్ కాలేజ్ కాలేజీలు ప్రైవేట్కి ఇస్తాం అనేది దాన్ని ముందుగా విరమించాలని రెండు మెడికల్ కాలేజీలు వస్తే వైద్యం అనేది ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా వైద్యం అనేది మరి ఉచితంగా అందుతుంది ఇది వైద్యాన్ని కూడా మరి విద్యా వైద్యానికి దూరం చేసే పద్ధతుల్లో కూటమి ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది గతంలో మనం చూస్తాం కరోనా కష్టకాలంలో చాలా మంది అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని బిక్కి బిక్కుమంటూ చాలా మంది ఇబ్బందులు పడ్డారు ఆనాడు క్యూబా నుంచి కొన్ని దేశాలు కూడా డాక్టర్లు పంపించి వైద్యం అనేది చేయించారు ఈరోజు డాక్టర్ కొరత అనేది మనకు నూట నలభై కోట్ల మంది ఉన్నారు కాబట్టి డాక్టర్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈరోజు ఏ మెడికల్ సీట్ కొనాలన్నా కోటి రూపాయలు పైచీలు పెడితే కానీ ఈరోజు మెడికల్ సీట్ వచ్చే పరిస్థితి అనేది లేదు ఈరోజు ఆ కోటి రూపాయలు పెట్టి మరి ఆ మెడికల్ సీట్ అనేది చదవాలంటే సాధ్యం కాలేని పరిస్థితి ఉంది కాబట్టి మరి దీన్ని వెంటనే రద్దు చేసి విరమించాలని సిపిఐ డిమాండ్ చేస్తున్నాం లేకపోతే దీన్ని అంచెల అంచెలుగా ఈ పోరాటాన్ని ఉధృతి చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం